రాష్ట్ర ప్రభుత్వం అవసరమైన పరీక్షలు పూర్తి చేసి వివరాలు అందించకపోవడం వల్లే మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టలకు సంబంధించిన NDSA నిపుణుల కమిటీ నివేదిక ఆలస్యం అవుతోందని కేంద్ర జలశక్తి శాఖ సలహాదారు వెదిరె శ్రీరాం తెలిపారు. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ముందు హాజరైన ఆయన కాళేశ్వరం ఆనకట్టలకు సంబంధించిన అంశాలపై అఫిడవిట్ సమర్పించారు. కాళేశ్వరం ప్రాజెక్టు ప్రణాళిక మొదలు మేడిగడ్డ ఆనకట్ట పియర్స్ కుంగిన వరకు అన్ని అంశాలను అఫిడవిట్లో పొందుపరిచినట్లు తెలిపిన ఆయన ఇటీవలి పరిణామాలను కూడా పేర్కొన్నట్లు చెప్పారు. NDSA నిపుణుల కమిటీ నివేదిక అంశం కూడా ప్రస్తావనకు వచ్చిందన్న శ్రీరాం నివేదిక ఆలస్యానికి గల కారణాలను కమిషన్కు వివరించినట్లు తెలిపారు. NDSA చెప్పిన పరీక్షలను రాష్ట్ర ప్రభుత్వం ఇంకా పూర్తి చేయలేదని అన్నారు. NDSA సిఫార్సు చేయనప్పటికీ రాష్ట్ర ఇంజనీర్లు బ్యారేజీ కింద ఉన్న గుంతల్ని పూడ్చివేశారని, దాంతో బ్యారేజీల కింద జియోటెక్నికల్ డేటాను కోల్పోయినట్లు వివరించారు. ఇదే విషయాన్ని NDSA కమిటీ రాష్ట్ర ప్రభుత్వానికి స్పష్టం చేసిందని తెలిపారు. జియోటెక్నికల్ పరీక్షలు ఇక సాధ్యం కాదని, కొన్ని చోట్ల జియో ఫిజికల్ పరీక్షలు చేసి వివరాలు పంపాలని రాష్ట్ర ప్రభుత్వానికి సూచించినట్లు వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి డేటా అందిన తర్వాత రెండు నెలలకు నివేదిక ఇస్తామని NDSA తెలిపిందని వెదిరె శ్రీరాం పేర్కొన్నారు.
అనేవి ఇప్పుడు పనికిరావు. మీరు చేయగలుగు చేయగలిగినా కానీ చేయలేరు, చేసినా కానీ ఆ డేటా మాకు పనికిరాదు. కాబట్టి కనీసం జియో ఫిజికల్ ఇన్వెస్టిగేషన్స్ అన్నా చేయండి అని చెప్పి, అది కూడా సుందిల్ల అన్నారంలో అప్ స్ట్రీమ్ లో మాత్రమే పాసిబుల్, మిగతా ప్లేసెస్ లో గ్రౌటింగ్ అయిపోయిందని చెప్పి NDSA అడగడం జరిగింది. దాని మీద స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇంకా రిజల్ట్స్ కానీ రిపోర్ట్స్ కానీ ఇంకా ఎన్డీఎస్ఏకు చేరలేదు. కొన్ని ఇచ్చారు, కొన్ని ఇవ్వలేదు. పూర్తి సమాచారం వీళ్ళు ఇచ్చిన తర్వాతనే NDSA రిపోర్ట్ ఇవ్వగలుగుతుంది.